ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఐబీ నందు కుమ్మరి కుల బాంధవులు అందరూ మొల్లమాంబ జయంతి 585వ సంవత్సరాల జన్మదిన వేడుకలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు. మొల్లమాంబ రామాయణమును సంస్కృతి నుండి తెలుగులో అనువాదించిన తొలి తెలుగు మహిళ మన కుమ్మరి కులంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నామన్నారు. ఈ మహానుభావురాలు జన్మదిన వేడుకలు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ ఐబీలో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుమ్మరి బాలకృష్ణ, రాష్ట్ర నాయకులు కుమ్మరి సాయిలు, కుమ్మరి రమేష్, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సతీష్ కుమార్ ప్రజాపతి, సంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ కుమ్మరి అశోక్ ప్రజాపతి, ఉపాధ్యక్షులు కుమ్మరి శ్రీనివాస్ ప్రజాపతి, సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు కుమ్మరి రమేష్ ప్రజాపతి, సంగారెడ్డి మండల అధ్యక్షులు కుమ్మరి శ్రీను ప్రజాపతి, కంది మండల అధ్యక్షులు కుమ్మరి దర్శన ప్రజాపతి, కొండాపూర్ మండల అధ్యక్షులు కుమ్మరి శ్రీశైలం ప్రజాపతి, సదాశివపేట మండల అధ్యక్షులు కుమ్మరి అంజయ్య ప్రజాపతి, సంగారెడ్డి జిల్లా కార్యవర్గం, నియోజకవర్గాల కార్యవర్గాలు, అన్ని మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు పాల్గొనడం జరిగింది.
గారి 585వ జన్మదిన శుభాకాంక్షలు. జై కుమ్మరా! అప్పట్లోనే మనకి విద్య అంటే స్త్రీ అసలు పురుషులే చదువుకోవడము అంత కష్టము. అట్లాంటి 585 సంవత్సరాల క్రితమే స్త్రీగా అంత నైపుణ్యత పొంది అట్లా కవయిత్రిగా పొందిందంటే మన కులంలో చాలా గర్వకారణం. అట్లాగే మన శాలివాహన చక్రవర్తి గారి గురించి కానీ, మన మొల్లమాంబ గారి గురించి కానీ బయట చాలా మందికి కానీ మన కుల బాంధవులకు కానీ ఎవరికి కానీ తెలియదు. సో మనం ఇట్లాగే ఇప్పుడు ఈ సంఖ్య తక్కువ వచ్చాం. ఇట్లా ఇంకా ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లా ఇంకా ఎక్కువగా వచ్చేసి మన మొల్లమాంబ గారి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇంకా ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
కుమ్మరి మొల్లమాంబ గారి జయంతి జరుపుకుంటున్నాం. అనాది కాలంలో మన స్త్రీలు బయటికి రావడానికే భయపడ్డటువంటి రోజుల్లో కూడా మన మొల్లమాంబ గారు బయటికి వచ్చేసి చదువుకొని ఒక రామాయణాన్ని మన తెలుగులో అనువదించినటువంటి మన గొప్ప వ్యక్తి ఈరోజు మన కులంలో పుట్టడం మనకు ఎంతో గర్వకారణం. అటువంటి వ్యక్తి మన కులంలో ఉన్నది కాబట్టి మనం ఎంతో గర్వించదగ్గ విషయం. మనం కూడా మన ఉన్న అడవులను కూడా అంత ఎత్తుకు ఎదగాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి మహిళ కూడా చదువుకొని అన్ని రంగాల్లో ముందుండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వి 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 అయిపోవాలి.
పట్టించిన.
Ready, ready.
జై కుమ్మరా! కుమ్మర్ల ఐక్యత! కుమ్మర్ల ఐక్యత! కుమ్మర్ల ఐక్యత! జై కుమ్మరా! జై కుమ్మరా! జై కుమ్మరా! జై కుమ్మరా! కుమ్మర్ల ఐక్యత! కుమ్మర్ల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం! జై కుమ్మరా!
జర తెంపుకున్నాను కొబ్బరికాయ.
ఫోటోలు తీ అన్నా.
మొత్తం డల్గానే?
మామకి.
రావాలి, నిన్నే చూస్తున్నాం సార్. కొబ్బరికాయ కొట్టినప్పుడు ఉండాలి.
ఐదు తెప్పిలేదా? మూడే.
ఐదు తెప్పించిన, ఐదు ఇచ్చిన మనుషులందరికీ.
ఇంకేంది?
ముంగట ఇట్లా సాగు.
పెట్టేటప్పుడు అందరూ రావాలి కదా.
జల్దీ, జల్దీ. ఇగో, ఇగో, ఇంకా కావాలంటే ఇంకో ఐదు తీసుకో.
అమ్మ, రండి.
నువ్వు జల్దీ గిన్ని.
కొబ్బరికాయ తీసుకో.
ఉన్నాయి, ఉన్నాయి, తెస్తున్నాను. నేను ఐదు తెచ్చిన. ఇగో, ఇగో.
అలా చూడనా? అలా చూడనా?
ఉన్నాయి, తెస్తున్నా, మీరు కొట్టుంటే.
ఒక పని తెప్పించు.
రైట్.